అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఏకదమ్ ముచ్చట్లు. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. ఇక హోలీ పండుగ నాడు రంగులు పూసుకున్నట్టు బిజెపి,కాంగ్రెస్, బిఆర్ఎస్ పార్టీలు బొగ్గు మసిని తలా ఇంత మోకాలకు పూసుకుంటున్నాయి. కానీ గమ్మత్ ఏందంటే ఎవ్వరి ముఖం అలా కనిపించకపోయేసరికి నీ ముఖానికి మసి అంటింది చూసుకో అంటే ఏహే నీ ముఖానికే మసి అంటింది చక్కగా చూసుకో అని ఒకరి మీద ఒకరు ఏలెత్తి చూపించుకుంటున్నారు. ఇప్పుడు రాజకీయం అంతా నల్ల బంగారం చుట్టే తిరుగుతున్నది. మీదే తప్పంటే మీదే తప్పని ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటా జనాన్ని మాయ చేస్తున్నారు. ఇక ఎట్లయితే ఏంది గాని మొత్తానికి నల్ల బంగారాన్ని వేలం పాటేసి ప్రైవేటోళ్లకు కట్టబెడుతున్నారు. అసలు వేలం పాటే తప్పని కమ్యూనిస్టు పార్టీలు తప్ప ఎవ్వరు నోరెత్తుతలేరు. వేలం పాటే లేకుంటే సింగరేణికి బొగ్గు గనులు కేటాయించాలనే డిమాండే ఉండకపోవు కదా. ఆ గన్లన్నింటినీ ప్రభుత్వ రంగ సంస్థలైన సింగరేణి, కోల్ ఇండియా సంస్థలే నిర్వహిస్తాయి కదా. ప్రజల ఆస్తి ప్రజలకే దక్కాలి, అవునా కాదా? గేంత సోయి లేకపాయే కాంగ్రెస్ కు, బీజేపీకి, బీఆర్ఎస్ పార్టీలకు అని అంటున్నారు మేధావులు. పార్టీలు దాన్ని నడిపే వ్యక్తులు వేర్వేరైనా గాళ్ళందరివి ఒకే రకమైన పెట్టుబడిదారి విధానాలే అనడానికి ఇంతకంటే సాక్ష్యం ఇంకేం కావాలి? 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన కారు పార్టీ 2017లో కేంద్రంలో ప్రధాని తీసుకొచ్చిన మైన్స్ అండ్ మినరల్ యాక్ట్ సవరణల బిల్లు పైన వ్యూహాత్మకంగా మౌనం పాటించింది. 2021లో బొగ్గు గనుల్ని వేలం వేయొద్దని, సింగరేణికి వాటిని కేటాయించాలని డిమాండ్ చేస్తూ కేంద్రం పైన యుద్ధం ప్రకటిస్తున్నట్టే చేసి సజావుగా వేలం వేస్తందుకు తన వంతు సహకారాన్ని అందించింది. అసలు వేలమేసుడే తప్పని మాత్రం కేంద్రానికి చెప్పే సాహసం చెయ్యలేదు. ఇక ఆనాటి వేలంలో కోయగూడెము, సత్తుపల్లి బొగ్గు గనుల్ని తన అనుయాయులకు వచ్చేటట్టుగా చేస్తందుకు అప్పటి సీఎం కేసీఆర్ సింగరేణిని వేలంలో పాల్గొనకుండా అడ్డుకున్నారని ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము విమర్శలకు దిగింది. వీటన్నింటికి మూల కారణమైన బీజేపీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వల్లనే సింగరేణి నష్టాల పాలైందని మొత్తుకుంటుంది. ఒక ప్రభుత్వ రంగ సంస్థను రాష్ట్ర ప్రభుత్వము కుదేలు చేస్తుంటే కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు కళ్ళు మూసుకొని సోద్యం చూసిందా అని అంటున్నారు మేధావులు. ఇక సింగరేణిలా రాష్ట్రానికి 52%, కేంద్రానికి 48% వాటాలు ఉన్నాయని, ఎక్కువ వాటాలు ఉన్నందున నిర్వహణ అంతా రాష్ట్ర ప్రభుత్వాందే అని కేంద్ర బొగ్గు గనుల శాఖ ఇప్పటి మంత్రి కిషన్ రెడ్డి సార్ చెప్పే మాటలు విచిత్రంగా ఉన్నాయి పోన్రి. సింగరేణి లాభాల పంపిణీల మాత్రం తమ వాటా సొమ్ము తమకు అందాల్సిందే అని హుకుం జారీ చేసే కేంద్రము నిర్వహణలో వేలెట్టేది లేదనడము ఇక చిత్రం కాకపోతే ఇంకేముంది చెప్పుండ్రి. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క బీఆర్ఎస్ ప్రభుత్వం పైన విమర్శలు, ఆరోపణాస్త్రాలు సంధించారు తప్ప రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున 10వ విడత బొగ్గు గనుల వేలం జరుగుతుంటే దాన్ని అడ్డుకోలేదు.
గత బిఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే చేసిందో గదే పద్ధతిలా సింగరేణికి గన్లు కేటాయించాలని కోరుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వేలం వేదిక పైననే ఒక వినతి పత్రం సమర్పించి గా కార్యక్రమము సజావుగా సాగుతందుకు సహకరించిండ్రు. ఇక మూడు పార్టీలు సింగరేణితోని మూడు ముక్కల ఆట ఆడుకుంటా ప్రజల్ని జోకర్లు చేస్తూ 8 రాష్ట్రాలలో ఉన్న 67 బొగ్గు గనుల్ని వేలం వేస్తందుకు ముందరికొచ్చినాయి అని చెప్పాలి. దొంగే దొంగ దొంగ అన్నట్టు పాలక వర్గాల పైన ప్రజా వ్యతిరేకతను తక్కువ చేస్తందుకు ఆళ్ళ కాళ్ళే తన్నుకొని చచ్చినట్టు నటించి ఆఖరికి తమ అనుకున్న వేలాన్ని జరిపించేస్తున్నారు. ఇక 2014-15 నుంచి 2022-23 దాకా 9 ఏండ్లల్లా సింగరేణి కాలరీస్ నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖజానాకు చేరిన సొమ్ము ఎంతో ఎరికేనా? అక్షరాల 49,087.61 కోట్లు. అంటే సగటున ఏడాదికి 5,454.17 కోట్లు సర్కారు ఖజానాల జమ అయినాయి అన్నట్టు. గిన్ని లాభాల్ని ప్రభుత్వాలకు ఇస్తున్న సంస్థని చిదిమేసే కుట్రలకు పాల్పడుతున్నారు పాలక పార్టీలు. ప్రజల సంపదైన బొగ్గు గనుల్ని వాణిజ్య వేలం పేరుతోని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారు. సర్కారు ఖజానాకు సొమ్ము జమ అయితే ప్రజలకు జవాబుదారీగా ఉండి లెక్కలు చెప్పాలి. వేలం పేరుతోని ప్రైవేటుకు గనుల్ని అప్పగిస్తే సర్కారుకు కట్టవలసిన పన్నుల్ని కట్టేసి లాభాల్ని జేబులేసుకోవచ్చు. గా సంపదను చూసి బ్యాంకులల్లా వేల కోట్ల రుణాలు తీసుకొని చెల్లింపులు ఎగ్గేసి జనం సొమ్మును ఇంకొకసారి లూటీ చేసి విదేశాలకు ఉడాయించొచ్చు. ఎన్డీఏ సర్కార్ హయాంలా ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో నడుస్తున్న ట్రెండు గిదే అని చెప్తున్నారు మేధావులు. Centre for Power Studies convener M Venugopalarao ఏమన్నారంటే, సింగరేణి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్ల రుణాల్ని డివిడెంట్ రూపంలో తీసుకుంటున్నాయి. బొగ్గు పైన రకరకాల పన్నుల్ని కేంద్రం వసూలు చేసుకుంటుంది. అసలు గనుల వేలం ఎందుకు వెయ్యాలి? గవి ప్రజల ఆస్తి, వీటిని వేలం ద్వారా ప్రైవేటోళ్లకు ఎందుకు అప్పజెప్పాలి? ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇంకింత నిర్వీర్యం చేస్తందుకే గీ వేలం వేస్తున్నారు అని అంటున్నారు. కేంద్రము ఎన్ఎండిసి, ఎన్టీపీసీకి బిడ్డింగ్ లేకుండానే పనులు అప్పగిస్తున్నది. మరి వీటికి వర్తించని నిబంధనలు సింగరేణికి మాత్రమే వర్తిస్తాయా అని అగ్గి మీద గుగ్గిలమైతున్నారు. విద్యుత్ రంగ నిపుణులు కె రఘు ఏమంటున్నారంటే, సింగరేణి కాలరీస్ బోర్డు 2021 వేలంలో పాల్గొనాలని నిర్ణయం చేసింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వము అందుకు భిన్నంగా నిర్ణయం తీసుకొని తమ అనుయాయులకు కోయగూడెము, సత్తుపల్లి గనులు దక్కేటట్టుగా చక్రం తిప్పిండ్రు. బొగ్గు గనుల్ని వేలం వేసేలాగా 2017లో కేంద్రం చట్టం చేస్తే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మౌనంగా ఉన్నారు. ఇది పరోక్షంగా వేలాన్ని సపోర్ట్ చేయడమే కదా. ఇప్పుడు ఆ పార్టీ ఎంత గగ్గోలు పెట్టినా ఏం ఉపయోగము? ఇప్పుడు కాంగ్రెస్ కూడా వేలంలో పాల్గొనను వద్దు అని నిర్ణయం తీసుకుంటే అది కూడా తప్పే అంటున్నారు మేధావులు. మరి గిది ముచ్చట, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండి. గిది ఎలాంటి ముచ్చట, ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.